ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నామని అధికారులు వెల్లడించారు. మిస్ వరల్డ్ పోటీదారులు ఇటీవల ములుగు జిల్లాలో పర్యటించి సందడి చేశారు. ములుగు జిల్లా గురించి మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం. ఇల్లు లేని నిరుపేదలకు అర్హత ప్రకారం ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం శనగకుంట గ్రామంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామంలో తాగునీటి సరఫరా పథకాన్ని ప్రారంభించారు. గత రెండున్నరేళ్ల క్రితం గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగి ముప్పై రెండు ఇళ్లు కాలిపోయాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని బాధితులకు రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో అవకాశం కల్పించారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని ఈ సందర్భంగా మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో అకాల భారీ వర్షానికి వరదలతో గోగుపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం కొట్టుకుపోయింది. దీంతో రైతులు పండించిన పంట నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క ధాన్యం కొనుగోలు కేంద్రానికి చేరుకుని నష్టపోయిన రైతులతో మాట్లాడి నష్టపోయిన రైతులను ఆదుకుంటామని, ఎవరూ అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. సంబంధిత అధికారులు పంట నష్టంపై నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలో యునెస్కో గుర్తింపు పొందిన ప్రపంచ వారసత్వ సంపద రామప్ప ఆలయాన్ని ప్రపంచ సుందరి పోటీదారులు ముప్పై ఐదు మంది సందర్శించారు. ఈ సందర్భంగా వారిని జిల్లా collector Divakara T S, S P doctor Shabarish, పర్యాటక శాఖ అధికారులు ఘనస్వాగతం పలికారు. ఇటు ఓరుగల్లు అటు రామప్పలు చారిత్రక నేపథ్యం, కట్టడాలు నిర్మాణ శైలి, కాకతీయుల పాలన, గొలుసుకట్టు చెరువుల నిర్మాణం తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఆలయ చరిత్రను తెలుసుకుని శిల్పకళను స్వయంగా తిలకించారు. ప్రపంచ సుందరి పోటీదారులతో పాటు మంత్రి సీతక్క పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించారు. పేరిణి, శివతాండవంతో పాటు కోయ, గుస్సాడి నృత్యాలను ప్రదర్శించారు. రామప్పలో ప్రముఖ కూచిపూడి కళాకారిణి నృత్య గురువు అలేఖ్యా పుంజాల బృందం చేత రాణి రుద్రమదేవి ఆహార్యంపై ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. అనంతరం మంత్రి సీతక్క ప్రపంచ సుందరి పోటీదారులకు బహుమతులు, జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమం అనంతరం మిస్ వరల్డ్ పోటీదారులు హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. వారి రాకతో రామప్ప ఆలయ చరిత్ర ప్రాముఖ్యత మరింత విశ్వవ్యాప్తమైంది. మావోయిస్టులు హింసను వీడి కుటుంబాలతో సంతోషంగా గడపాలని జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ అన్నారు. జిల్లాలో ఇరవై మంది మావోయిస్టు నాయకులు, సభ్యులను ములుగు జిల్లా పోలీసులు అరెస్టు చేసి ఎస్పీ ఎదుట హాజరుపరిచారు. వారు ఇచ్చిన సమాచారం మేరకు ఆయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆదిలక్ష్మి చెంచులక్ష్మిల కళ్యాణ వేడుకలను అభిజిత్ లగ్న శుభ ముహూర్తాన కళ్యాణ మహోత్సవాన్ని భద్రాచలం ఆలయ అర్చకులు మురళీ శర్మ ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ వేడుకలకు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.